హలో అండి, అందరికీ నమస్కారం. లక్ష్మీదేవికి ప్రీతికరమైన శ్రావణ మాసంలో శ్రీ మహాలక్ష్మి అనుగ్రహాన్ని సులభంగా పొందాలనుకుంటే మీ పూజ గదిలో తప్పనిసరిగా కొన్ని వస్తువులను పెట్టుకోవాలి. శ్రావణ మాసంలో చేసే పూజలకు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి మీ పూజ గదిలో కొన్ని వస్తువులను పెట్టుకుంటే మీ పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభించి అష్టలక్ష్ముల ఆశీర్వాదం వెంటనే సిద్ధిస్తుంది. ఎలాంటి వస్తువులను పూజ గదిలో పెట్టుకుంటే మీ కుటుంబానికి మంచి జరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ శ్రావణ మాసంలో మహాలక్ష్మీదేవి అనుగ్రహం కోసం మీ పూజ గదిలో తప్పనిసరిగా ఒక చిన్న శంఖాన్ని పెట్టుకోండి. శంఖం అంటే శ్రీ మహాలక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన వస్తువు. శంఖాలు లక్ష్మీదేవి సోదరులు. విశేషంగా ఈ శ్రావణ మాసంలో మీ ఇంటికి ఒక శంఖం తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే మీ కుటుంబం మొత్తానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. లక్ష్మీదేవి సంచరించే ఈ శ్రావణ మాసంలో ఒక లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ చిన్న సైజులో ఉన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ తెచ్చుకొని మీ పూజ గదిలో ప్రతిష్ఠించుకోండి. శ్రావణ మాసంలో లక్ష్మీదేవి చిత్రపటాన్ని తెచ్చుకుంటే లక్ష్మీదేవి తనకు తానుగా మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. పసుపు కుంకుమలు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. కాబట్టి ఈ శ్రావణ మాసం నెల రోజులు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు నిండుగా పసుపు కుంకుమలను పెట్టుకోవాలి. విశేషంగా ఈ శ్రావణ మాసం నెల రోజులు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి తప్పనిసరిగా గాజుల మాలను సమర్పించాలి. 12 గాజులను పసుపు దారానికి కట్టి లక్ష్మీదేవి చిత్రపటానికి వెయ్యండి. లక్ష్మీ కటాక్షం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. మన హిందూ ధర్మంలో అక్షంతలకు చాలా విశిష్టత ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ పూజ గదిలో తప్పనిసరిగా అక్షంతలను పెట్టుకోవాలి. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో మీ పూజ గదిలో ఖచ్చితంగా అక్షంతలను పెట్టుకోండి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత అమ్మవారికి నమస్కారం చేసుకొని అక్షంతలను తలపైన వేసుకుంటే అమ్మవారి ఆశీర్వాదం తప్పకుండా కలుగుతుంది. ఇక అత్యంత శక్తివంతమైన దీపాలలో కామాక్షి దీపం ఒకటి. శ్రావణ మాసంలో తప్పనిసరిగా వెలిగించవలసిన దీపం కామాక్షి దీపం. కాబట్టి ఒక కామాక్షి దీపాన్ని కొనుగోలు చేసి ప్రతి శ్రావణ శుక్రవారం తప్పనిసరిగా కామాక్షి దీపంలో ఆవు నెయ్యి పోసి దీపారాధన చేయండి. శ్రావణ మాసంలో కామాక్షి దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం కలుగుతుంది. వెండి అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది. కాబట్టి వెండి ప్రమిదలో దీపారాధన చేస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది. ఈ శ్రావణ మాసం నెల రోజులు వెండి కుందుల్లో కానీ మట్టి ప్రమిదలో కానీ దీపారాధన చేయండి. ఇక మీరు చేసే పూజలన్నీ నేరుగా లక్ష్మీదేవికి చేరుతాయి. అదేవిధంగా ఈ శ్రావణ మాసం నెల రోజులు ఆవు నెయ్యితోనే దీపారాధన చేయాలి. ఆవు నెయ్యితో చేసే దీపారాధనకు ఎంతో విశిష్టత ఉంటుంది. అదేవిధంగా జిల్లేడు ఒత్తులతో కానీ తామరకాడ ఒత్తులతో కానీ దీపారాధన చేయండి. అలాగే ఈ నెలలో లక్ష్మీదేవిని పూజించేటప్పుడు అమ్మవారికి తప్పనిసరిగా తాంబూలం సమర్పించాలి. లక్ష్మీదేవికి తాంబూలం సమర్పించి ఇంట్లో దీపారాధన చేసుకుంటే మీ ఇంట్లో ధనధాన్యాలకు కొరత ఏర్పడకుండా అమ్మవారి అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. ఇక మీ పూజ గదిలో ఏది ఉన్నా లేకపోయినా తప్పనిసరిగా ఒక రాగి కలశం ఉండాల్సిందే. ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి మీ పూజ గదిలో పెట్టుకోండి. ప్రతిరోజు ఆ నీటిని మారుస్తూ కొత్త నీటిని పెట్టుకోవాలి. రాగి చెంబులో త్రిమూర్తులు నివసిస్తారు కాబట్టి పూజ గదిలో రాగి చెంబును పెట్టుకుంటే చాలా మంచిది. విష్ణుమూర్తి తాబేలు రూపంలో అవతరించాడు. విష్ణుమూర్తి ఎక్కడైతే ఉంటాడో అక్కడే లక్ష్మీదేవి కూడా దిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గది ఉత్తర దిశలో పెట్టుకోండి. తాబేలు విగ్రహం కింద ఒక చిన్న ప్లేటు పెట్టి అందులో నీళ్లు పోసి ఉంచాలి. తాబేలు ఎల్లప్పుడూ నీటిలోనే ఉండాలి. ముఖ్యంగా ఈ శ్రావణ మాసం నెల రోజులు మీ పూజ గది ఉత్తర దిశలో తాబేలు విగ్రహం ఉంటే మీ ఇంటికి విపరీతమైన ధనం కలిసి వస్తుంది. ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. మీ ఆస్తిపాస్తులు కూడా కలిసి వస్తాయి. ఈ శ్రావణ మాసం అంటే శివుడికి కూడా చాలా ఇష్టమైన మాసం. శివుని కన్నీటి చుక్క నుండి రుద్రాక్షలు ఉద్భవించాయి. కాబట్టి శివునికి ప్రీతికరమైన రుద్రాక్షలను ఈ శ్రావణ మాసంలో కొనుగోలు చేస్తే చాలా మంచిది. శ్రావణ మాసంలో రుద్రాక్షలను కొని మీ పూజ గదిలో పెట్టుకుంటే మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదుగుతారు. అలాగే రుద్రాక్షలను మెడలో ధరిస్తే మీపై ఎల్లవేళలా శివానుగ్రహం ఉంటుంది. లింగ రూపంలో ఉన్న శివుణ్ణి పూజిస్తే మన కుటుంబంలో ఎలాంటి ఆపదలు ఏర్పడకుండా ఆ శివయ్య మన కుటుంబాన్ని రక్షిస్తాడు. కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఒక చిన్న శివలింగాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. పూజ గదిలో ఒక శివలింగం మాత్రమే ఉండాలి. పూజ గదిలో శివలింగం ఉంటే మీ కుటుంబానికి సకల శుభాలు చేకూరుతాయి. అలాగే అమ్మవారిని పూజించే భక్తులు తామర పువ్వులతో కానీ గులాబీ పువ్వులతో కానీ పూజించండి. ముఖ్యంగా అప్పుల సమస్యలు అలాగే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు తామర పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే గట్టెక్కిపోతాయి. లక్ష్మీదేవి నివసించే తులసి మొక్కను ప్రతి ఒక్కరూ పూజించాలి. ఈ శ్రావణ మాసంలో చేసే తులసి పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ప్రతి శ్రావణ శుక్రవారం తప్పనిసరిగా తులసి కోటకు పసుపు కుంకుమలు పెట్టి తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి మొక్కకు 5 ప్రదక్షిణలు చేస్తే ఏది కోరుకున్నా వెంటనే నెరవేరుతుంది.
తులసి మొక్కను పూజిస్తేనే ఎంతో గొప్ప పుణ్యం లభిస్తుంది. అయితే ఈ శ్రావణ శుక్రవారంలో తులసి మొక్కను పూజిస్తే కోటి జన్మలో పుణ్య ఫలితం లభించి ఈ సంవత్సరం అంతా లక్ష్మీదేవి ఆశీస్సులతో మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది.
అలాగే ఆడవారి సౌభాగ్యం వర్ధిల్లుతుంది. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిల్లో రాళ్ల ఉప్పు ఒకటి.
కాబట్టి ఈ శ్రావణ శుక్రవారం తప్పనిసరిగా తులసి కోటలో ఒక నెయ్యి దీపం వెలిగించి మూటగట్టి ఇంటి ముందు వేలాడదీయండి.
కాబట్టి మీ ఇంటి గుమ్మానికి తప్పనిసరిగా ఉప్పు మూటను కట్టుకోండి. ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ల తులసి మాతకు పసుపు కుంకుమలు సమర్పించి 2 అగరవత్తులను కూడా వెలిగించి తులసి కోటకు 5 ప్రదక్షిణలు చేయండి.
మీ ఇంట్లోకి ఎలాంటి దుష్ట శక్తులు ప్రవేశించకుండా మీ ఇంటిని ఎల్లవేళలా లక్ష్మీదేవి రక్షిస్తుంది.
లక్ష్మీదేవి ఆశీర్వాదంతో పాటుగా
అలాగే మన హిందూ ధర్మశాస్త్రాలలో గోమాతి చక్రాలకు చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ
పూజ గదిలో తప్పనిసరిగా గోమాతి చక్రాలు ఉండాలి. గోమాతి చక్రాలకు కుంకుమ బొట్లు పెట్టి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇక మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. ఈ శ్రావణ మాసం నెల రోజులు మీ పూజ గది చాలా పవిత్రంగా ఉండాలి. ఎందుకంటే ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవి సంచరిస్తూ ఉంటుంది. కాబట్టి మీ పూజ గది ఎంత శుభ్రంగా ఉంటే మీ ఇంటికి అంత ఐశ్వర్యం కలిసొస్తుంది. విరిగిన దేవుని విగ్రహాలు అలాగే పాతబడిన దేవుని విగ్రహాలను పూజ గదిలో ఉంచకూడదు. ముఖ్యంగా శ్రావణ మాసంలో పాతబడిన దేవుని పటాలు తీసేసి కొత్తవి ఏర్పాటు చేసుకోండి. పూజలో దేవునికి సమర్పించిన పుష్పాలు ఎండిపోక ముందే తీసేయాలి. అలాగే కాలిన ఒత్తులను కూడా పూజ గది నుండి తీసేయాలి. ఇవన్నీ నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయి. పూజ గది శుభ్రంగా ఉంటేనే మీ పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.